ఆంధ్రప్రదేశ్లో తాజాగా వెలువడిన ఎన్నికల ఫలితాల్లో కూటమి అయితే విజయం సాధించింది. ఈ విజయానికి గాను ప్రతి ప్రాంతంలోనూ ప్రతి పల్లెలోనూ రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు అయితే జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం విషయానికి వచ్చినట్లయితే ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కేఎస్ఎన్ఎస్ రాజు అత్యధిక మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. దీనికి గాను కేడర్ అంతా కూడా సంబరాలు అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బుచ్చయ్యపేట మండలం కొమ్మలపూడి పంచాయతీ పరిధిలో విశాఖ డైరీ డైరెక్టర్ గేదెల సత్యనారాయణ ఇంటి దగ్గర ఈ రోజు అయితే మాత్రం ఈ సంబరాలు అయితే మాత్రం అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా నూతన ఎమ్మెల్యే అయినటువంటి కేఎస్ఎన్ఎస్ రాజు ముఖ్య అతిథిగా తరలి రావడం జరిగింది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, కేడర్ అంతా కూడా మరి ఆయనకి సాదర స్వాగతం పలికి మరి ఆయన కేక్ కటింగ్ చేసి సన్మాన సత్కారాలు చేయడం జరిగింది. మరి ఆయనకి హృదయపూర్వక అభినందనలు కూడా తెలియజేయడం జరిగింది. మరి దీంతో ఆ నేతలందరికీ కూడా, పార్టీ కేడర్ అందరికీ కూడా మరి జోస్ అయితే నింపుకుందని చెప్పాలి. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం కొమ్మలపూడిలో విశాఖ డైరీ డైరెక్టర్ గేదెల సత్యనారాయణ ఇంటి దగ్గర అయితే మనం ఉన్నాము. మరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి కేఎస్ఎన్ఎస్ రాజు ఈరోజు మరి గెలిచిన మరుస గెలిచిన మరుసటి రోజునే మరి కొమ్మలపూడిని సందర్శించడానికి అయితే రావడం జరిగింది సత్యనారాయణ గారు ఆహ్వానం మేరకు. అయితే మరి ఆయనకి ఆహ్వానం పలికేందుకు వెళ్తున్నటువంటి కేడర్ని అంతా కూడా మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. మరి మూడు పార్టీలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా అక్కడ మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. మరి ఆ కోలాహలం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగు
నాయకత్వం, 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 నాయకత్వం.
ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
అలా అలా జరగండి, అలా జరగండి.
ఓకే అండి.
ఓకే అన్నయ్య, ఇటు చూడాలి, ఇటు చూడాలి. ఓకే అన్నయ్య, కొంచెం కనిపించిన వాళ్ళు ముందు దాంట్లో అటు వెళ్ళండి అన్నా,
గురుగారు ముందును కాదు, వెనక్కి వెనక్కి వెనక్కి.
మీరు వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెళ్తే ఫోటోలు వస్తాయి. అటు వెళ్ళాలి కాదు, మీరు వెనక్కి వెళ్తే ఫోటోలు వస్తాయి.
కెమెరా దించు, కెమెరా దించు, కెమెరా.
లేదు.
ఈయన తొయ్య ఈయన తొయ్య ఈయన ఈయన తీయ ఈ ముందు సైడ్ నుంచి సైడ్ నుంచి నలిపేస్తాను రా. చేయి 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 చేసిన వాళ్ళే తీసుకున్నారు బయటకు వస్తే, తీసుకున్నారు బయటకు వస్తేమో.
నువ్వు తిను ముందు, తర్వాత.
మరి ఎలా జరగ ఫోటో పడలేదు, జరగే ఇంకా జరగ.
చిన్న ఎలా జరిగింది?
మీ వాడు వెనకలాగా వెనకలాగా.
పర్లేదేం కాదు, లేచండి మీరు, లేచండి మీరు, లేచండి. ఆడలు వస్తాను. నిలవచ్చండి, నిలవచ్చండి తమ్ముడు, నిలవచ్చండి. ఉండండి ఉండండి తమ్ముడు, ఆడలు వస్తాను. అక్క మా పక్కెళ్ళు. నాయకత్వం. అమ్మ ఇటు చూడు, ఇటు చూడు.
మరి చూశారు కదండి, ఈరోజు కోమలపూడిలో జరిగినటువంటి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కేఎస్ఎన్ఎస్ రాజు విజయంతో సంబరాలు అయితే చాలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.